ఏవో కాడికి పోయినాం. ఏవో ఏమన్నాడు, రేపు రెండు మూడు బండ్లు తెచ్చి అందరికీ చేస్తంటే నువ్వేం చేస్తావు? ఒక రెండు బస్తాలు, ఒక బస్తా వస్తుంది. రోజు రెండు బండ్లు తెస్తే ఎవరికి సహకరిస్తావు? ఒక గ్రామ పంచాయతీకి ఇయ్యలేవు. ఇట్లా ఎన్ని రోజులు ఇస్తావు? 4 రోజులకు ఒకసారి రెండు బండ్లు వస్తున్నాయి. వచ్చినప్పుడు మండలం మీద 37 గ్రామ పంచాయతీలు ఉంటాయి. ఏమి ఇవ్వగలుగుతావు? ఏం చేయగలుగుతావు? రోజుకు 10 బండ్లు దే ఏకధాటిగా. ఒక కేసీఆర్ మంచిగా తెచ్చి ఒక ఆటో వానికి చెప్తే ఇంట్లో తెచ్చేసిండు. ఒక రైతు కష్టపడి 24 గంటలు కష్టపడితే 6,000 ఎకరానికి పెట్టినాం. 8 గంటలు ట్రాక్టర్ పెట్టి దున్నాం. 1200 మొగోనికి పెట్టినాం. వరాలు తీసినాం, అన్ని చేసినాం. ఒక ఆడి మనిషి రోజు వచ్చి ఇవాళ బాధపడుతుంది, ఏడుస్తుంది. 15 రోజుల నుంచి కళ్ళకు నీళ్లు తీసుకొని సహకరించి ఏడుస్తుంది. కానీ యూరియా బస్తా ఇయ్యలేని రేవంత్ రెడ్డి ఒక ముఖ్యమంత్రి ఎందుకు ఇట్లా చేస్తుండు? రైతుకు కష్టపడి ఇయ్యలేనోడు ఒక రుణమాఫీ ఇస్తే ఒక పావువంతు ఇయ్యలేడు. రైతులు కాపాడాలి. రైతు లేనిది రాజ్యం లేదు. రైతు రోడ్డు ఎక్కితే ధర్నా చేస్తే గవర్నమెంట్ కూడా 24 గంటలు ఉంటది. రైతుకు పర్మిషన్ అవసరం లేదు. రైతు రాజు. రైతు లేనిది గవర్నమెంట్ ఉండదు. ఒక రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోతాడు. ఎన్నిసార్లు పోయిండు? ఇప్పటికి 50 సార్లు పోయిండు. పోతందుకు నీకు పైసలు ఉంటాయి, రైతుకు యూరియా బస్తా ఇస్తందుకు పైసలు ఉంటాయి. రైతుల కన్నెత్తు. నువ్వు ఎలక్షన్లు పెడతాంటావు, ఏం పెడతావు? రోజుకోసారి ఇస్తావు, పేపర్లు ఇస్తావు, టీవీలో ఇస్తావు. ఇచ్చినావా? పెట్టగలిగినావా? ఒక సర్పంచ్ ఎలక్షన్లు పెడతావా? జెడ్పీసీ ఎలక్షన్లు పెడతావా? నీకు పెట్టే సహకారం లేదు, నీకు పెట్టే దమ్ము లేదు, నీ నుంచి కాదు. ఇప్పటికైనా చెప్తున్నా రేవంత్ రెడ్డి గారు, రైతులను కాపాడు, రైతులకు యూరియా బస్తాలు ఇచ్చి రైతులను చూడు.
మన గుర్రంపోడులోన మీరు ప్రెస్ పెట్టడం కూడా మాకు చాలా సంతోషం. ఎందుకంటే ఇలాంటి అవకతవకలు ఉన్నా కూడా చెప్పుకోవటానికి కూడా కొద్ది అవకాశం ఉంది. మీరు పెట్టినందుకు మాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. కానీ మనం ఏంటంటే ఈ రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తుండంటే ఫస్ట్ ఏంది, కాళేశ్వరం కాళేశ్వరం అంటున్నాడు. కాళేశ్వరం కాళేశ్వరం అనుకుంటా కాలం గడుపుతుండు. కానీ అసలు రైతుల పరిస్థితి ఏంది?
తర్వాత రైతుల పరిస్థితి ఏంది? రైతులకు యూరియా దొరకట్లేదు, మరి ఏం చేయాలనే ఆలోచన లేదు అతనికి. ఎంతసేపటికి ఎవడో చెప్పిన దానికి కాళేశ్వరం కాళేశ్వరం అని ఆ కేసీఆర్ను ఎంతసేపటికి కాళేశ్వరం కాళేశ్వరం అని చెప్పి ఎత్తిపోసేదే కానీ నువ్వు ప్రాజెక్టు కట్టలేవు. ఉన్నదాన్ని ప్రాజెక్టు కట్టిండు, కట్టిన దాన్ని కుంగింది, రెండు పిల్లర్స్ కుంగినాయి, కుంగిన దాన్ని ఏం చేయాలి? రిపేర్ చేసుకోవాలి, రైతులకు నీళ్ళు అందియాలనే సోయి తెచ్చుకో. ఆ సోయి ఎందుకు లేదు? ఎంతసేపటి కేసీఆర్ను ఏం చేయాలి, కేసీఆర్ను ఏం చేయాలి, ఈ వీడిని ఏం చేయాలి, ఆన్ని ఏం చేయాలి, అదొకటే మీకున్న సోయి. ఆ సోయి ఇప్పుడు ఆ సోయి తప్పితే వేరే సోయి లేదు. అందాల పోటీ అట, అందాల పోటీ సిగ్గుండాలి. అందాల పోటీలో నువ్వు ఎన్ని కోట్లు సంపాదించినావు? మన తెలంగాణకి ఎన్ని కోట్లు తెచ్చినావు నువ్వు? ఎన్ని కోట్లు తెచ్చినావా అందాల పోటీ పెట్టి నువ్వు? ఎన్ని కోట్లు తెచ్చినావు నువ్వు? కొన్ని కోట్లు నాశనం చేసినావు, కిరీటాలు కిరీటాలు పెట్టావు. ఎందుకు అందాల పోటీ ఏంటికి నీకు? అందాల పోటీ దేశాన్ని కానీ అందాల పోటీ బదులు నీ అందాల పోటీ బదులు నీ అందాల పెట్టిన దానికి యూరియాకు డీడీలు ఖర్చు వస్తుంది. ఆ రైతు బంధు రామ్ రామ్ పెట్టినావు. తర్వాత ఇటు ఆడవాళ్ళకు ఏదో స్కూటీలు ఇప్పిస్తున్నావు, అది బంధు పెట్టినావు. వీటల్లో ఏదో ఒకటి నెరవేరుతుంది. మీ కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల ఎప్పుడు కాదు ఇప్పుడు కాదు, నేను 30 సంవత్సరాలు ఈ షాప్ పెట్టి నేను పోరాటం చేసిన. 30 సంవత్సరాల వల్ల కనీసం మా 10 సంవత్సరాలు బీఆర్ఎస్ 10 సంవత్సరాలనే రైతులు ఎప్పుడు కూడా నిలబడలే, లైన్ నిలబడే. మీ సకదానికి ఎప్పుడు చెప్పులు సంచులు అలా కావాలి పండాల్సిందే తెల్లవారుజామున లేచి. ఇలా గుర్రంపోడు మండలం వల్ల యూరియా లేక 4 గంటలు లేచి ఒక్కొక్కరు అల్లాడుతున్నారు. ఇంకొక 15 రోజులు పోయినాక యూరియా ఇస్తే నువ్వు ఇస్తే వస్తుంది. యూరియా యూరియా అంటే ఏం? యూరియా అంటే కాంగ్రెస్ వాళ్ళు ఏమంటే తింటారా? అసలు మీకు వ్యవసాయం చేస్తుందా? వ్యవసాయం చేసిర్రా మీరు? కాంగ్రెస్ వాళ్ళు వ్యవసాయం చేసిర్రా? బుద్ధి ఉందా? యూరియా తింటాడు ఎవడన్నా? 10 బస్తాలు రైతులు అంటే బ్లాక్ చేస్తాడట. బ్లాక్ అంటే చేస్తాడు? అదే దాచుకొని ఏమన్నా వడ్లా బియ్యమా ఉడుక్కొని తిని వండించుకొని తినా? జ్ఞానం ఉండాలి మాట్లాడటానికి కూడా. ఏంటంటే బ్లాక్ చేస్తాడట, నువ్వు ఇస్తున్నావు వాడు బ్లాక్ చేస్తున్నాడు. ఏం మాట్లాడతావా? ఈ తిక్క మాటలన్నీ మానుకొని ఆ యూరియా ఏందో చూడు రైతులకు. ఎందుకంటే ఇప్పుడు కాళేశ్వరం నువ్వు వడ్ల పంట ఎంత చేస్తావు చూడనా నీ పరిపాలన. ఇప్పుడు కాళేశ్వరం కింద పారినాయి, ఎన్ని పారినాయి, ఎన్ని ఓట్లు పడినాయి? నీడు పోయిన మీ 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 సంవత్సరంన్నర క్రితం, 2 సంవత్సరాల క్రితం ఎన్ని ఓట్లు పడినాయో అదొకటి చూసుకో. నువ్వు కాళేశ్వరం కాళేశ్వరం అనేది కాదు, దుమ్మెత్తిపోయడం కాదు. పోయిన సంవత్సరం, పోయిన 2 సంవత్సరాల క్రితం వడ్లేని పడినాయి, నువ్వు చేసినప్పుడు ఎన్ని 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 వచ్చిన ఓట్లు అనేది అది చూసుకో. వరిధాన్యం ఏమయ్యా చెప్తే ఇప్పుడు ఎంత చేయబడి పట్టుకొని అది నెర్ర పట్టింది, ఇది పుర్రె పట్టింది.
సిగ్గు శరం లేకుండా, సోయి లేకుండా తెలంగాణ రైతాంగాన్ని ఆగం చేయడానికి కంకణ బద్దులై ఉన్నారు. ఇకపోతే కేంద్రంలో ఉన్నటువంటి, మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ మంత్రులు మరి వాళ్ళకు సోయుందా, సోయి లేదా? ఇక్కడ రైతాంగం ఎంత తిప్పల పడుతుర్రు, ఎన్ని ఇబ్బందులు పడుతుర్రు, ఎన్ని అగసాట్లు పడుతుర్రు అని సోయి లేకుండా తిరుగుతుర్రు. బడేబాయి చోటేబాయి కలిసి తెలంగాణ రైతాంగాన్ని ఏ విధంగా నాశనం చేయాలనే కంకణ బద్దులై తిరుగుతుర్రు. యూరియా కొరత వచ్చి నిన్న మొన్నటి దానిక వర్షాలు వచ్చి ఆగమై తెలంగాణ మొత్తం ఆగమైంది. కొన్ని జిల్లాలు ఎట్లా పచ్చగా అక్కడక్కడ పచ్చ పచ్చగా ఉన్నాయి. యూరియా కోసం గత 15-20 రోజుల నుంచి నిద్ర లేక, ఆగారం లేక రోడ్ల మీద పడి వానల్లో తడుచుకుంటూ రోడ్ల మీద తిరిగి తల్లి పిల్ల అయ్యా అన్న లేకుండా వచ్చి లైన్లు కట్టి యూరియా కోసం తన్నులాడుతుంటే కేంద్ర ప్రభుత్వంలో అనుబంధంగా ఉన్న రాష్ట్ర కేంద్ర మంత్రులు ఏం చేస్తున్నట్టు, రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రివర్గం ఏం చేస్తుంది, ముఖ్యమంత్రి ఏం చేస్తుంది అంటే వీళ్ళకు సోయి ఉందా సోయి లేదా అని తెలంగాణ రైతాంగం ప్రశ్నిస్తుంది. మేము ఒక్కటే అడుగుతున్నాం తెలంగాణ నుంచి, అయా తెలంగాణలో కేసీఆర్ ఉన్నప్పుడు భారతదేశంలో మొట్టమొదటి వరి పంటకు మొట్టమొదటి రాష్ట్రంగా ఉన్నటువంటి తెలంగాణను మీరు ఆగం చేయాలని చూస్తున్నారా అని అడుగుతున్నాం మేము. మీకు కరెక్ట్ సిద్ధశుద్ధి ఉంటే తెలంగాణలో యాసంగికి ఎంత పంట వేసిండ్రు, ఎంత మందు అవసరము, ఎంత తేవాలనేది సోయి లేకుండా కాంగ్రెస్ సీనియర్ నాయకులు చాలా మంది ఉన్నారు. వాళ్ళని ఢిల్లీకి తీసుకపోతే వాళ్ళ మంత్రుల దగ్గర తీసుకొని చాలా మనకు అవసరం ఉన్నటువంటి తీసుకొని వస్తారు కదా. సీనియర్ మంత్రులైనటువంటి జానారెడ్డి గారు ఉన్నారు, సీనియర్ మంత్రి అయిన జీవన్ రెడ్డి గారు ఉన్నారు, సీనియర్ అయిన హనుమంతరావు గారు ఉన్నారు. వీళ్ళు కొత్త కొత్త వాళ్ళని తీసుకొని పోయి వాళ్ళ ఎమ్మటి అఖిల పక్షాన్ని తీసుకొని పోయి యూరియా మాకు కొరత ఉంది మీరు తీసుకుపోవాలని చెప్పేంత సోయి కూడా లేదా మీ కాడ అని అడుగుతున్నాం మేము.
రైతులకు యూరియా కొరత ఉన్నది. దానివల్ల మీ బీఆర్ఎస్ లో రైతుల తరఫున ధర్నా చేయడం జరిగింది. కనీసం కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క యూరియా కట్ట, ఒక్క ఆధార్ కార్డు మీద ఒక్క యూరియా కట్ట ఇస్తే ఎకరానికి సరిపోతలేదు యూరియా. ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు యూరియా కొరత అనేది లేదు. ఆటో ఆయనకు డబ్బులు ఇస్తే చేను దగ్గర వేసిపోయింది యూరియా. కానీ ఇప్పుడు ఎందుకు కొరత? ఇంతకుముందు హైదరాబాద్లో జనాలని ఆగం చేసింది. ఇప్పుడు యూరియా లేక ఇక్కడ పల్లెటూళ్ళల్లో రైతులు ఆగం అవుతుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది? సకాలంలో రైతు బంధు వేయలే, సకాలంలో ఎరువులు వేయలే. రైతులకు ఇంత అన్యాయం జరుగుతుంది. కాంగ్రెస్ మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ ఎందుకు స్పందిస్తలేరు వీళ్ళు?
మన వ్యవసాయ శాఖ మంత్రి ఆయన తుమ్మల నాగేశ్వరరావు అంటాడు, రైతులు ఎవరు యూరియా కోసం పోతలేరు, ప్రతిపక్ష నాయకులు పోయి ఆడ కూర్చుంటారు లైన్లో అని అంటుండు. అది తప్పు. అది వాడు కూడా చెప్పులు లైన్లో పెట్టి రైతులు అరిగోస తీస్తున్నారు నీళ్లకు, అన్నానికి. ప్రతి వేరే వేరే గ్రామాల నుంచి వచ్చి అగ్రికల్చర్ వాళ్ళ ఆఫీస్ కాడ కూర్చొని నైట్ 4 గంటలకు వచ్చి వాళ్ళకి అన్నం నీళ్లు లేక బాధపడుతున్నారు. ఈ తక్షణమే యూరియా సరఫరా చేయాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము కోరుతున్నాం.
ఈరోజు గుర్రంపూడి మండలంలో రైతులకు యూరియా కొరత గురించి బీఆర్ఎస్ పార్టీ తరఫున ధర్నా చేయడం జరిగింది. అయితే రైతులకు ఇప్పుడు ఈ అగ్రికల్చర్ ఆఫీసుల నిర్లక్ష్యం అయితేంది, ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం అయితేంది, వీళ్ళందరి నిర్లక్ష్యం వల్ల రైతు చాలా నష్టపోతున్నాడు. ఇప్పుడు వాళ్ళకు సరైన కరెక్ట్ ఈ సమయానికి యూరియా వస్తుంది, ఈ సమయానికి ఇన్ని లోడ్లు వస్తుంది, ఇంత వస్తుంది అని చెప్పి వాళ్ళకు ఒక సరిగ్గా సరైన వాళ్ళకు సమాధానం కానీ అన్ని సిస్టమేటిక్గా చెప్పుంటే వాళ్ళు ప్రతిరోజు వచ్చి వాళ్ళు లైన్లు మధ్యరాత్రి వచ్చి నైట్ 2ంటికి 3ంటికి వచ్చి సొసైటీ దగ్గర వాళ్ళు క్యూ లైన్ కట్టాల్సినంత అవసరం ఉండదు. వాళ్ళందరికీ కాకుండా టైం వాళ్ళకు ముందు ఆధార్ కార్డు తీసుకుంటామే, ఆధార్ కార్డు తీసుకొని ఈ వాళ్ళకు లిస్ట్ ప్రకారం ఎవరికి ఎంత భూమి ఉంది, భూమి తక్కువ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఉన్న వాళ్ళకి చూసి ఆ వచ్చింది కూడా వచ్చిన యూరియాను కూడా అందరికీ సమానంగా ఇస్తే, తక్కువ ఉన్న వాళ్ళకు తక్కువ, ఎక్కువ భూమి ఉన్న వాళ్ళకి ఎక్కువ ఇస్తే బాగుంటుందని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాం.